జూలై ఐదు యోహాను సువార్త పదమూడవ అధ్యాయము పదమూడు నుండి ఇరవై వచనములు. క్రీస్తు శిష్యులకున్న నిజమైన గొప్పతనం గురించి ఈ వచనాల్లో మనకు నేర్పబడింది. అపొస్తలులు లోకాన్వేషణల కంటే దీనత్వం, ప్రేమ కార్యాలను పట్టించుకుంటారు గనుక లోకం వారిని తృణీకరించి ఎగతాళి చేయవచ్చు. కానీ సిగ్గుపడకుండా వారి ఆజ్ఞను గుర్తుంచుకోమని యజమాని వారిని ఆదేశించాడు. వారు దేవుని రాయబారులు గనుక వారు తృణీకరించబడడానికి కారణం లేదు. నేనెవని పంపుదునో వాని చేర్చుకునివాడు నన్ను చేర్చుకునివాడగును, నన్ను చేర్చుకునివాడు నన్ను పంపిన వానిని చేర్చుకునివాడగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఆయన ప్రకటించాడు. ఇక్కడ పేర్కొనబడిన సిద్ధాంతం పూర్తిగా ప్రోత్సాహంతో కూడుకున్నది. మంచి చేయడానికి, మరి ప్రత్యేకంగా పడిపోయిన వారికి, బీదలకు మంచి చేయడానికి తమ జీవితాలను వెచ్చించే వారిని బలపరిచి ధైర్యపరుస్తుంది. ఇలాంటి పనిని మనుషులు కొంచెమే మెచ్చుకుంటారు. దానికి తమను తాము సమర్పించుకునేవారు తరచుగా దౌర్భాగ్యులుగా ఎంచబడి అధికమైన హింసను ఎదుర్కొంటారు. అయినప్పటికీ వారు కృషి చేసి మనం ఇప్పుడు పరిశీలిస్తున్న క్రీస్తు మాటల్లో ఓదార్పు పొందనివ్వండి. మంచి చేయడానికి ప్రయత్నిస్తూ ఖర్చు చేయడం మరియు ఖర్చు కావడం సైన్యాలను నడిపించడం కంటే లేదా సంపదను సమకూర్చడం కంటే యేసు దృష్టిలో ఒక వ్యక్తిని మరింత ఘనత గలవానిగా చేస్తుంది. క్రీస్తు మార్గంలో దేవుని కోసం పనిచేసే కొద్ది మందికి సిగ్గుపడడానికి కారణం లేదు. ఈ లోకపు పిల్లలు నవ్వి వారిని తృణీకరించి అవమానించినా వారు చింతించకూడదు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో వ్రాయబడిన, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి అనే మాటల్ని వారు వినే రోజు వస్తుంది. నమ్మకమైన క్రీస్తు సేవకుణ్ణి తృణీకరించి తిరస్కరించడం చిన్న విషయమేమీ కాదని మనం గమనించాలి. బలహీనమైన తెలియని సేవకుడు రాచరికపు యజమాని కోసం ఒక సందేశాన్ని మోసుకెళ్తూ ఉండవచ్చు. అతని యజమాని నిమిత్తం అతన్ని తక్కువగా భావించవద్దు. క్రీస్తు సేవకులు నిజంగా నమ్మకంగా ఉన్నప్పుడు వారిని తృణీకరించడం సంఘంలో లేక దేశంలో ఒక చెడు లక్షణం. ధ్యానం కోసం దేవుని ముందు మీ సేవకులకు సంతోషాన్ని ఇస్తారా? హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదిహేడవ వచనం.